వెహికల్ వెళ్ళడానికి కొంచెం సహకరిస్తే మనం మన నెక్స్ట్ గెస్ట్ని పిలిచేసుకుందాం. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న.
ఎంతమంది శ్రీలీల గారి కోసం వెయిటింగ్?
ఓ my God.
Yes, ఇప్పుడు ఇంకా సేపట్లో శ్రీలీల గారు ఇక్కడికి రాబోతున్నారు. అప్పటి వరకు ఒంగోలు అల్లరి ఏంటో, ఒంగోలు ఎనర్జీ ఏంటో. ఎస్, నేనే దిగుతా బ్రో నీతో సెల్ఫీ. కొంచెం ఈ హడావిడి అంతా అయిపోయిన తర్వాత. అవో మీ హీరో అక్కడ నుంచి ఇట్లా ఇట్లా చూస్తున్నావు.
చూస్తూనే ఉన్నా. ఆ మీసాన్ని ఎక్కడ మర్చిపోగలుగుతాను?
ఒంగోలు పౌరుషం అది.
దాంట్లోనే కనిపిస్తుంది నాకు.
ఎస్, మిమ్మల్ని వచ్చి కలుసుకోవడం చాలా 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 ఆనందంగా ఉంది. ఇంకొద్దిసేపట్లో శ్రీలీల గారు వస్తారు, ఇంకా అల్లరి రెట్టింపు అవుతుంది. లక్కీ ల్యాండింగ్ ఈరోజు.
నువ్వు కళ్ళజోడంటే తీసే మా ఫ్యాన్స్కి నువ్వు ఎవరిని చూస్తున్నావు అర్థం కావట్లేదు.
ఎవరు ఫ్యాన్స్?
నీ ఫ్యాన్స్.
నాకు ఫ్యాన్స్ ఉంటారు, ఫ్యామ్స్, ఫ్యామిలీస్, fams.
ఫ్యామిలీసా? ఓ my God, మీరందరూ మా ఫ్యామిలీ అంట. మగవాళ్ళు మీకు జోహార్లు అనే షో కూడా పెడితే బాగుండు.
Thank you. మగవాళ్ళు ఇంత ఆదరణ చూస్తుంటే ఫస్ట్ అనేది మనం మగవాళ్ళు మీకు జోహార్లే.
మీకు జోహార్లు.
ఇంత ఆదరణ ఎక్కడన్నా ఇంత.
మగవాళ్ళు ఒంగోలు వాళ్ళు మీకు చూసావా?
ఎస్, చూసా, విన్నాను కూడా. చాలా ఆనందంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. సో ఈ రోజు నుంచి
ఏ ఏ ఏ, ఏమవుతుంది అక్కడ? ఏమవుతుంది? డాన్స్ చేస్తాడా
డాన్సా? అతని పేరు భయ్యా, మనోడు పేరేంటి భయ్యా?
Ravi?
Phani, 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 hi Phani.
Phani.
బా, చూడ్డానికి కమల్ హాసన్ గారు లాగానే ఉన్నారు.
Oh my God.
అది మొన్న కల్కి సినిమాలో కమల్ హాసన్ గారు లాగా లేరు.
యాక్చువల్లీ ఈ స్టేజ్ మీదకి వచ్చి పర్ఫామ్ చేయాలి అని అంటే మీలో చాలా గట్స్ కావాలనుకున్నా, కానీ మా వాళ్ళకి గట్స్ అక్కర్లా, జస్ట్ మ్యూజిక్ ఉంటే చాలంట.
ఎస్, అక్కడ ఇక శ్రీలీల వస్తుంది కాబట్టి ఇంకొద్దిసేపట్లో ఇక్కడైతే ఎవరు బాగా అల్లరి చేసి బాగా డాన్స్ చేస్తారో వాళ్ళనే స్టేజ్ మీద పిలిచేస్తాం మేము, ధైర్యం చేసి. ఫనీ, ఫనీ డాన్స్ చేస్తాడా? అరే మీరు అతను భజన చేస్తున్నారు, మీరు చేయండి ఫస్ట్, అతని కాదు, ఫస్ట్ మీరు చేయండి. రెడీ నాన్న, మంచి మ్యూజిక్ పెట్టుకో.